ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు అరుదైన గౌరవం లభించింది. పుట్టిగే శ్రీకృష్ణ మఠం పీఠాధిపతి శ్రీ సుగుణేంద్ర తీర్థ స్వామీజీ ఆయనకు అభినవ కృష్ణదేవరాయ బిరుదు ప్రదానం చేశారు. ఈ బిరుదుని ఆయన సేవా కార్యక్రమాలకు, హిందూ ధర్మ పరిరక్షణకు గుర్తింపుగా వర్ణించారు స్వామీజీ. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం. ఉడిపిలో శ్రీకృష్ణ మఠంలో జరిగిన వైభవోపేత కార్యక్రమంలో పుట్టిగే శ్రీకృష్ణ మఠం పీఠాధిపతి శ్రీ సుగుణేంద్ర తీర్థ స్వామీజీ పవన్ కళ్యాణ్ కు అభినవ కృష్ణదేవరాయ బిరుదును ప్రకటించారు. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయల తర్వాత ఈ బిరుదు ఎవరికీ ఇవ్వలేదని, పవన్ కళ్యాణ్ హిందూ ధర్మ పరిరక్షణలో చేస్తున్న కృషికి గుర్తుగా ఈ గౌరవం అందజేస్తున్నట్లు స్వామీజీ పేర్కొన్నారు. గతంలో కర్ణాటకలో హిందువులపై జరిగిన దాడులను అడ్డుకోవడం, రాష్ట్రంలో ధర్మరక్షణకు చేపట్టిన చర్యలను స్వామీజీ ప్రస్తావించారు. ఈ బిరుదు ప్రదానోత్సవంలో జనసేన నేతలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ ఈ గౌరవాన్ని హిందూ సమాజం అందించిన బహుమతిగా భావిస్తున్నానని స్వామీజీకి కృతజ్ఞతలు తెలిపారు.
How come being Hindus, instead of before blaming other religion, why we as Hindus, why don't we protect our Gomatas? Why don't we, each of us, take the initiative? I think all of you, all of us should think. Because I have 60 cows Goshala, that's why I'm sharing this. It is possible. So,
उपमुख्यमन्त्री यथा उपेन्द्रः वर्तते तद्वत् उपमुख्यमन्त्री अत्र आगत्य एतादृश समारम्भे भागम् ऊढवान्। सः अन्यश्च सः कृष्णदेवराय वंशस्थः। अस्माकं विजयनगर कृष्णदेवराय महाराजा यः आसीत् तस्य वंशस्थः अस्माकं पवनकल्याण महोदयः। अतः कृष्ण अनुग्रहस्य विशेष भाजनं पात्रम् इति वयं भावयामः। अस्मिन् सन्दर्भे पवनकल्याण महोदयस्य అభినవ కృష్ణదేవరాయ ఇతి।
స్టార్ హీరో అమీర్ ఖాన్ మరోసారి తమిళ దర్శకుడితో కలిసి పనిచేయనున్నారు. తమిళ సూపర్ హిట్ దర్శకుడు లోకేష్ కనగరాజ్ బాలీవుడ్ ఎంట్రీకి అమీర్తో చర్చలు కొనసాగుతున్నట్లు అమీర్ స్వయంగా ధృవీకరించారు. ఈ ప్రాజెక్టు గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఖైదీ, విక్రమ్ వంటి భారీ విజయాలతో పాన్ ఇండియా గుర్తింపు పొందిన దర్శకుడు లోకేష్ కనగరాజ్ బాలీవుడ్లో అరంగేట్రం చేయనున్నారు. ఈ చిత్రానికి పర్ఫెక్షనిస్ట్ అమీర్ ఖాన్ హీరోగా నటిస్తారని ఇరువురి చర్చలు దాదాపు ఖరారు దశలో ఉన్నట్టు అమీర్ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. లోకేష్ గతంలో రాజమౌళితో కూడా చర్చలు జరిపినప్పటికీ ఆ ప్రాజెక్టు క్యాన్సిల్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అమీర్తో ఈ కాంబినేషన్ ఖరారు కావడంతో బాలీవుడ్, సౌత్ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. లోకేష్ స్వీయ శైలిలో యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రం తెరకెక్కనుందని సమాచారం.
అక్కినేని అఖిల్ కెరియర్లో కీలక మలుపు తిరిగే చిత్రం కోసం సిద్ధమవుతున్నారు. లెనిన్ తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వ బృందంలోని సహాయక దర్శకుడితో కొత్త చిత్రానికి అఖిల్ ఒప్పందం కుదుర్చుకుంటున్నారు. ఈ ప్రాజెక్టు వివరాలు చూద్దాం. కేజీఎఫ్, సలార్తో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు ప్రశాంత్ నీల్ బృందంలో ప్రముఖ సహాయ దర్శకుడు తెరకెక్కించబోయే చిత్రంలో అక్కినేని అఖిల్ హీరోగా నటించనున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన చర్చలు అంతిమ దశలో ఉన్నట్టు తెలుస్తోంది. లెనిన్ సినిమా తర్వాత అఖిల్ కెరియర్లో భారీ విజయం సాధించాలనే లక్ష్యంతో ఈ చిత్రాన్ని ఎంచుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ శైలి ప్రభావం ఈ చిత్రంలోనూ కనిపిస్తుందని, ఈ చిత్రం మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కే అవకాశం ఉందని సమాచారం. అఖిల్ గత చిత్రాలు పెద్దగా ఆకట్టుకోలేకపోయిన నేపథ్యంలో ఈ ప్రాజెక్టుపై అక్కినేని అభిమానులు ఆశలు పెట్టుకున్నారు.